No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకోసం 10 పుంజు పిల్లల్ని అయితే తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకోసం 10 పుంజు పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. moksha farms సంబంధించిన భీమవరం జాతి రిచ్వాటం కలిగిన డబల్ బాడీ 2 టాప్ క్వాలిటీ, చాలా అంటే చాలా మంచి బ్రెడ్లకు సంబంధించిన 10 పుంజు పిల్లలు. అన్నీ కూడా రిచ్వాటాలు, సన్నమొహాలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ గురించి మాత్రం ఆలోచించాల్సిన పని లేదని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మొత్తం 10 పుంజు పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి 3 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 నెలల వయసు కలిగిన రిచ్వాటానికి సంబంధించిన 10 పుంజు పిల్లలుగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి moksha farms friends. Visakhapatnam Sabbavaram branch నుండి moksha farms సంబంధించిన రిచ్వాటం కలిగిన పిల్లలు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మొదటి నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబరు, అది వాట్సాప్ నెంబర్, వాట్సాప్ కాల్స్కి మాత్రమే పనిచేస్తుంది. సెకండ్ నెంబర్ వచ్చేసి చౌదరి గారి నెంబరు. మీకు ఇక్కడ బాక్సులో నెంబర్ ఇవ్వడం జరిగింది టైటిల్లో, చూసుకొని చేయండి. ఏ నెంబర్ కాల్ చేసినా కూడా ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. కావాల్సిన వారు కాల్ చేయండి. 10 పిల్లలు బల్క్గా 30,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క పిల్ల 3,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. కనీసం 5 పిల్లలైనా సరే తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.